నమస్తే అండి, welcome to my channel Prasad garden zone. ఈ ఈ మధ్యన పెడుతున్న వీడియోలకు వ్యూస్ ఎందుకు తగ్గుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే స్లోగా వ్యూస్ తగ్గిపోయే కొద్దీ చేయాలనే ఇంట్రెస్ట్ రోజు రోజుకి తగ్గిపోతుంది. సరే, కొన్నాళ్ళు చూసి ఇంకా ఆపేయటం మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే సబ్జెక్ట్ కంటే ఎక్కువ మాట్లాడటం జనాలు ఇష్టపడుతున్నట్టున్నారు. సరే, నాకు లాంటి వాళ్ళు చేయటం వేస్ట్ అనిపిస్తుంది యూట్యూబ్. సర్లే అండి, ఈసారికి నేను నా గార్డెన్ ఒకసారి చూపిందాం అనుకుంటున్నాను. ఫైనల్గా ఒకసారి గార్డెన్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఈ మొక్కలకి drip irrigation ద్వారా నీళ్లు ఆటోమేటిక్గా వచ్చే సిస్టమ్ ఒకటి పెట్టాను కదా, దాన్ని మళ్ళీ రీఇన్స్టాల్ చేశాను. సింపుల్గా అది ఎంతో ఎలాగైందో చెప్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. ఓకే అండి, నేను మామూలు గార్డెన్ చూపిస్తూ ఉంటాను, చూడండి. ఎక్కడైనా ఇంపార్టెంట్ పాయింట్ ఉన్నప్పుడు చెప్తాను. ఇవి వంగ బాగా టాప్లో పెట్టామండి, ఇది పై గదికి టాప్లో పెట్టాను అనమాట. స్టాండ్ చేసి అక్కడ పెట్టాం. తెల్ల వంగ, వైలెట్ వంగ, ఇంకా కొన్ని వంగ మళ్ళీ కొత్తగా వేసాం. రకరకాల వంగ మొక్కలు బాగా ఎక్కువ వేసామండి. టమాటాలు అన్నీ కూడా ఒక కాపు అయిపోయింది, రెండో రెండో సీజన్కి వచ్చింది. ఎడీనియం ఇది, ఇది వైట్ వంగలో ఒక రకం, ఇది కూడా అదే సేమ్ జాతి అండి. ఇది క్యాప్సికమ్ అండి, ఉమ్మగారు పంపించిన క్యాప్సికమ్ మొక్కలు. పాపం పాలకొల్లు నుంచి నాకు ఎంత అభిమానంగా పంపించారు. ఇది జామ మొక్క, గ్రాఫ్టెడ్ మొక్కని ఇచ్చారు. అయితే వేసిన నెలలకి ఇది పూత వచ్చింది, పిందెలు కూడా వస్తున్నాయి. నేను రెండు వందల రూపాయలు నిలువు టబ్ ఉంటుంది కదా, హ్యాండిల్స్ ఉంటుంది, అందులో వేసాను. ఇది నూరు వరహాల చెట్టు. ఇంకొక టబ్ ఖాళీగా ఉంది, ఏదైనా వేయాలి అందులో. మిగతా కొన్ని పూల మొక్కలు కింద మ్యాట్లు వేసి పెట్టాం. ఇది మొత్తం పైన ఉన్నటువంటి టాప్ వ్యూ, పైన పెట్టినటువంటి మొక్కల యొక్క వ్యూ అనమాట. ఇది పదిహేను బై పది గది అండి, గది పైన పెట్టినటువంటి మొక్కలు ఇవి. ఇప్పుడు కిందకి ఇవి బంతి కిందకి వెళ్ళిపోతే ఇప్పుడు మెట్ల దగ్గర కిందకి వెళ్తే అక్కడ మా గార్డెన్ ఉంది. ఒకసారి పైనుంచి వ్యూ చూద్దాం. ఇది ఈ గార్డెన్ అదే మడులు కట్టించాను కదా అప్పుడు అనమాట. ఇవి హ్యాంగింగ్ పార్ట్స్లో కొన్ని పెట్టాం, వైన్స్ అవిని. అలాగే జడ్ జడ్ ప్లాంట్. ఇది మళ్ళీ లెఫ్ట్ సైడ్ మళ్ళీనేమో గ్రాఫ్టెడ్ టమాటో వేసామండి, సిటీజీ వారి ద్వారా వచ్చిన గ్రాఫ్టెడ్ టమాటో. అలాగే కాకర, ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఇవన్నీ అరేంజ్ చేయాలి. మొత్తం అలా పెట్టేసి ఉంచాం అనమాట, ఇంకా ఎక్కడ అరేంజ్ చేయలేదు ఇవన్నీ కూడా. మిగతా అన్నీ మీరు ఇదివరకు చూసినటువంటివి చాలా మొక్కలు.
ఇది తమలపాకు. ఇది ఒక రకం మొక్క, పేరు తెలియదు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది వైలెట్ కలర్లో వస్తుంది. ఇది పక్కింటి గోడ మీద కూడా కొన్ని మొక్కలు పెట్టాం. అవి ఇవి ఎక్కువ బీన్స్ జాతులు పెట్టాం, నాలుగు రకాల బీన్స్ జాతులు. ఇవి శ్రీలావణ్య గారు ఇచ్చినటువంటి బీన్స్ జాతులు ఇందులో పెట్టాం. క్లో బీన్స్ అని అలాగా. ఇది బజ్జీ మిర్చి అండి. ఇది ఇదేమో స్ట్రాబెర్రీస్. పది మొక్కలకి ఒక మొక్క బతికిందండి, మిగతా అన్నీ కూడా వర్షాలకు చచ్చిపోగా ఈ ఒక మొక్క అప్పటి నుంచి బతికే ఉంది. ఇది మడి ఎడ్జ్ మీద కొన్ని మొక్కలు పెట్టాం ప్లేస్ లేక. చామంతులు, ఐడేనియం కొన్ని, బచ్చలేమో దాంట్లో వేసేసాం డైరెక్ట్గా. చామంతులు రెడ్ చామంతులు నా దగ్గర ఎక్కువ మొక్కలు ఉన్నాయండి, రెడ్ చామంతే బాగా ఉన్నాయి. ఇది క్యాబేజ్, ఇవేమో కనబడుతున్నామో క్యారెట్, అవేమో వంగ. కనకాంబరంలో ఇది ఒక రకం అండి, ఎల్లో ఎల్లోయిష్గా ఉంటుంది. ఇవి మామూలు టమాటా. ఇది ఇది బటర్ఫ్లై ప్లాంట్ అండి. ఇది చాలా అందంగా ఉంటుంది. పువ్వులేమో పింక్, లైట్ పింక్ వైలెట్ కలర్లో ఉంటుంది, పింకిష్ వైలెట్. అవేమో గ్రాఫ్టెడ్ కాకర మూలనున్నవి. ఇవేమో టమాటాలు అండి, సరే వంగ, వంగలో ఒక రకం ఇవి, చిన్న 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 వంకాయలు వస్తాయి. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది లాస్ట్కి నాలుగు కాయలు కాసింది, టబ్బలో వేసాను అనమాట. ఇవన్నీ గడ్డి మొక్కలు అంటారు కదా, మాస్ రోజ్, అవన్నీ గొట్టంలో పెట్టాం. ఈ లోపల ఈ మధ్యనే బీరపాదు వేసాం. నెక్స్ట్ ఇదేమో వంగ, చిన్న చిన్న గుత్తి వంకాయలు ఉంటాయి కదా, విపరీతంగా కాస్తాయి. వారానికి రెండు కేజీలు తూగుతాయి. పన్నెండు ఎనిమిది మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ ఆర్నమెంటల్ ప్లాంట్స్, పెప్పర్మెంట్ అని, వైలెట్ ప్లాంట్ అని, జేడ్ ప్లాంట్, స్పైడర్ ప్లాంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అరణపాల, తుమ్మి పూలు, శివుడికి పెడతారు తుమ్మి పూలు, ఇవన్నీ మొక్కలు ఉంది. ఇది మొత్తం ఓవరాల్ వ్యూ అనమాట. కింద ఉన్న మొక్కలకి ఓవరాల్ వ్యూ. కింద అంటే రెండు మూడో ఫ్లోర్లో, రెండో ఫ్లోర్లో. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు ఇంకోటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ మొక్కలకి watering ఎలా చేస్తాను. దీనికి drip system పెట్టానండి. drip system విధంగా అరేంజ్ చేసి మడులోనేమో స్ప్రింక్లర్స్ పెట్టాను. అంటే డ్రాప్ డ్రాప్ అయితే ఒక చోట పడుతుందని చెప్పి స్ప్రింక్లర్స్ పెడితే మొత్తం మడికి ఒక ఐదారు స్ప్రింక్లర్లు పట్టి చివరి చివరికి చిన్న చిన్న మొక్కలు ఏమైనా ఉంటే కుండీలోనే అందులో పెట్టేసుకోవచ్చు. అవన్నీ కూడా శుభ్రంగా ఈ స్ప్రింక్లర్ తోటే మనం వాటికి watering చేసుకోవచ్చు. అయితే అదేవిధంగా ఈ గోడ మీద పెట్టాను కదా, మా పక్కింటి గోడ మీద మా మా తమ్ముడిదా ఇల్లు, ఆ గోడ మీద కూడా కొన్ని మొక్కలు, బీన్స్ జాతి మొక్కలు, బజ్జీ మిర్చి అలాంటివి పెట్టాం కదా. వాటికి స్ప్రింక్లర్స్ అవసరం లేదు, ఇండివిజువల్గా ఉన్నాయి కాబట్టి వాటికి చిన్న చిన్న డ్రిప్ డ్రాప్ పడితే సరిపోతుంది. దీనికి ఈ సిక్స్ ఎంఎం పైప్ ఉంటుంది కదా, దానికి ఈ అక్వేరియం సంబంధించినటువంటి పైప్ లాంటిది అనమాట. దానికి చివరిన డ్రిప్పర్ కూడా చూడండి, అక్వేరియంలో ఎయిర్ వాల్వ్స్ అవి అవి పెట్టేసాం, అవి సరిపోతుంది దానికి. సింపుల్గా ఏంటంటే ఇంకా పెద్ద సిక్స్టీన్ ఎంఎం పైప్ వేయకుండా ఓన్లీ ఫోర్ ఎంఎం పైపే టీ జాయింట్లు వేసి చివరి వరకు లాగేస్తాం ఒక ఆరు ఏడు మొక్కలకి, అది సరిపోతుంది అనమాట. సింపుల్గా ఎక్కువ వాటర్ వేస్ట్ ఏదవదు, పెద్ద పెద్ద పైపులు అక్కర్ లేకుండా ఈ విధంగా పెట్టినాం. అయితే ఇవి మనం వాల్వ్ ఓపెన్ చేసుకుంటే వచ్చే విధంగా కాకుండా ఆటోమేటిక్ వాల్వ్ సిస్టమ్, ఒక ఎలక్ట్రానిక్ electrical valve అంటే రెండు వందల యాభై రూపాయలు వాల్వ్, అది మూడు వందల ఇరవై రూపాయలు. ఆ వాల్వ్ ఒకటి కొనుక్కుని ఆ వాల్వ్ని డైరెక్ట్గా కరెంట్ ఇది ఈ లైన్ అంతటికి ఇది ఈ పైప్ లైను, ఈ పైప్ లైన్కి స్ప్రింక్లర్స్ అటు ఒకటి ఇటు ఒకటి రెండు మడులకి. అలాగే కరివేపాకు మొక్క పెట్టి విడిగా పెట్టాం. ఇప్పుడు నేను ఆటోమేటిక్ సిస్టమ్ ఏ విధంగా తయారు చేసినది సింపుల్గా చెప్తాను. ఆల్రెడీ నాది ఒక వీడియో ఉంది. ఇది electrical valve అండి. ఈ వాల్వ్ మామూలు హ్యాండ్ చేతి వాల్వ్ తీసి ఎలక్ట్రికల్ వాల్వ్ అంటే దానికి టూ థర్టీ వోల్ట్స్ సప్లై ఇచ్చేసాం డైరెక్ట్గా. ఆ కరెంట్ వెళ్తున్నంతసేపు అది ఓపెన్ అవుద్ది, కరెంట్ కరెంట్ కట్ అవుతే అది ఆగిపోద్ది, వాటర్ వెళ్ళదన్నమాట. అయితే కరెంట్ ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళకూడదు అనేది మనం ఇంకొక స్విచ్ పెట్టాను ఇక్కడ, ఆటోమేటిక్ స్విచ్. దీంట్లో కరెంట్ ఎప్పుడు వెళ్తుంటే దీని నుంచి బయటకు వచ్చేది మట్టుకు మనం ప్రోగ్రామింగ్ చేస్తాం. పైన అది అప్పుడు ఆన్ చేసే ఉంటుంది, కానీ బయట కరెంట్ రాదు, స్విచ్లోకి వెళ్తుంది కరెంట్. దాన్ని బయట వెళ్ళాలంటే ప్రోగ్రామింగ్ స్విచ్లో ఉపయోగించి ప్రోగ్రామింగ్ చేస్తే చాలా ఈజీ, ఎవరన్నా చేసేయచ్చు ఇది. ఈ కరెంటు అదే మనం పొద్దు పదహారు పాయింట్లు పెట్టుకోవచ్చు, ఆన్ ఆఫ్ పాయింట్లు. దాన్ని బట్టి అది ఎప్పుడు ఓపెన్ అవ్వాలో ఎప్పుడు క్లోజ్ అవ్వాలో కరెంట్ పంపిస్తుంది. కరెంట్ పంపిస్తే వాల్వ్ ఓపెన్ అవుద్ది, వాల్వ్ ఓపెన్ అయితే వాటర్ వెళ్తుంది. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయిపోయాక మనం ఆపి ఆగిపోయేలాగా దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి నా గార్డెన్ యొక్క సింపుల్ ఫామ్ ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నేను మట్టుకు ఒక సబ్జెక్ట్ వీడియోలో పెడతాను, అనవసరమైన విషయాలు నేను మాట్లాడను, చూస్తే చూడండి, మీ ఇష్టం. ఓకే అండి, thank you very much. ప్రోత్సహించితే ఇంకా ఎక్కువ చేస్తాను, లేకపోతే ఆపేస్తాను ఇంక అంతే.